అందరికీ నమస్కారం అండి. మన Ratnalahari TV ఛానల్లో అందరికీ ఆరోగ్యం శీర్షికన ఈరోజు గోడ కుర్చీ. మీరు విన్నది కరెక్టేనండి. రోజుకు ఐదు నిమిషాలు గోడ కుర్చీ వేయడం వల్ల ఎన్ని ఆరోగ్య లాభాలు ఉన్నాయో తెలుసుకుందాం. గోడ కుర్చీ అనగానే దాదాపు అందరికీ తమ చిన్ననాటి రోజులు గుర్తుకొస్తూ ఉంటాయి కదా. స్కూల్లో ఏదైనా తప్పు చేస్తే టీచర్ వేసే పనిష్మెంట్స్లో గోడ కుర్చీ ఒకటి. అప్పట్లో అందరూ గోడ కుర్చీని కఠినమైన శిక్షలా భావించేవారు. కానీ వాస్తవానికి గోడ కుర్చీ ఆరోగ్యానికి ఒక రక్షణ కవచం. గోడ కుర్చీ కూడా ఒక వ్యాయామం లాంటిదే. రోజుకొక ఐదు నిమిషాలు గోడ కుర్చీ వేయడం వల్ల అనేక ఆరోగ్య లాభాలు పొందుతారని నిపుణులు చెబుతున్నారు. గోడ కుర్చీని వాల్ స్క్వాట్ లేదా వాల్ సిట్టింగ్ అంటారు. ఇది మన శారీరక ఆరోగ్యాన్నే కాకుండా మానసిక ఆరోగ్యాన్ని సైతం మెరుగుపరుస్తుంది. ఒక మంచి ప్లేస్లో ఐదు నిమిషాల పాటు గోడ కుర్చీ వేయడం వల్ల ఒత్తిడి దూరమవుతుంది, మనసు తేలికగా మారుతుంది, ఏకాగ్రత పెరుగుతుంది. అలాగే బీపీని నియంత్రించడానికి వాకింగ్, సైక్లింగ్ వంటి వ్యాయామాలు చేయమని వైద్యులు సూచిస్తుంటారు. అయితే ఇవే కాదు, వాల్ సిట్టింగ్ కూడా బీపీని నియంత్రించగలదు. రోజు ఐదు నిమిషాల పాటు గోడ కుర్చీ వేస్తే కండరాలపై ఒత్తిడి పెరుగుతుంది, రక్త ప్రసరణ మెరుగుపడుతుంది, ఫలితంగా రక్తపోటు అదుపులోకి వస్తుంది. బద్ధకాన్ని దూరం చేయడంలో గోడ కుర్చీ చాలా ఉత్తమంగా సహాయపడుతుంది. ఐదు నిమిషాల పాటు వాల్ సిట్టింగ్ వేశారంటే శరీరం చురుగ్గా మారుతుంది, బద్ధకం పరారవుతుంది. వాల్ సిట్టింగ్ శరీర భంగిమ మరియు అమరికను ఫిక్సింగ్ చేయటంలో కూడా తోడ్పడుతుంది. ఇది వెన్నెముకను తటస్థంగా ఉంచుతుంది. అంతేకాదు, గోడ కుర్చీ వేయడం వల్ల కాళ్ళు, తొడలు బలోపేతం అవుతాయి. ఎక్కువసేపు నడిచినా పనిచేసినా అలసట రాకుండా ఉంటుంది. శరీరంలోని కండరాల పటుత్వానికి గోడ కుర్చీ తోడ్పడుతుంది. మరొక ఇంట్రెస్టింగ్ విషయం ఏమిటంటే గోడ కుర్చీ వేయడం వల్ల బరువు కూడా తగ్గొచ్చు. వాల్ సిట్టింగ్ కండరాలను ఎక్కువ సమయం పాటు సంకోచించేలా చేస్తాయి. ఇది అధిక క్యాలరీలు ఖర్చు అయ్యేందుకు మద్దతు ఇస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈరోజు నుంచే స్టార్ట్ చేద్దామా? ధన్యవాదాలండి.